దేవుడు తన మాటలను రెండు ఆజ్ఞలలో రాతి పలకల మీద రాశాడు. ఇది గొర్రెపిల్ల యొక్క ధర్మశాస్త్రము దేవుడు తన యొక్క వ్రేలి ద్వారా రాశాడు. ఈ 10 ఆజ్ఞలు ఎక్కడి నుండి వస్తూ ఉన్నాయి? మనకు తెలుసు కదా, మోసే కొండ మీద నుంచి వాటిని తీసుకుని వచ్చాడని. కొంతమంది మనసులో మోసే యొక్క ధర్మశాస్త్రం రాశాడు అనుకుంటున్నారు. అయితే యోహాను సువార్తలో మీరు చదివినట్లయితే సమస్తము ఆయన ద్వారానే కలిగి ఉన్నవి. ఎవరాయన? ఆయన పేరే యేసు. ఆయనే మనకు ఈ ధర్మశాస్త్రాన్ని వ్రాయించడానికి బాధ్యత వహించాడు. కొంతమంది అనుకుంటున్నారు యేసుక్రీస్తు యొక్క చట్టము క్రొత్త నిబంధనలో కలదని, అలాగే పాత నిబంధనలో ఉన్న 10 ఆజ్ఞలు వ్యత్యాసమైనవి అనుకుంటున్నారు. ఆ దేవుడే ఈ రెండు చట్టాలను మనకిచ్చాడు. చాలామంది గందరగోళాలు సృష్టిస్తున్నారు క్రైస్తవుల్లో కూడా ఈరోజు. ఏ విధంగా ఆజ్ఞలు మనము గైకొనాలి? ఏ ఆజ్ఞలు సిలువలో మేకులతో కొట్టాడు? చాలామంది క్రైస్తవులు 10 ఆజ్ఞలు పాటించాలంటారు, అవి చట్టబద్ధమైనవి అంటున్నారు.